దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము సెప్టెంబర్ పద్నాలుగు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గడిచిన దినములో నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి వాడుకోండి. వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపు దయచేయండి. వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము నలభై ఆరు నుండి నలభై ఎనిమిది అధ్యాయములు. నలభై ఆరవ అధ్యాయము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు తట్టు చూచు లోపటి ఆవరణపు గుమ్మము పనిచేయు ఆరు దినములు మూయబడి ఉండి విశ్రాంతి దినమునకు అమావాస్య దినమునను తీయబడి ఉండవలెను. అధిపతి బయట మండపమునకు పోవు మార్గముగా ప్రవేశించి గుమ్మపు ద్వారబంధముల దగ్గర నిలవబడిగా యాజకులు దహనబలి పశువులను సమాధాన బలి పశువులను అతనికి సిద్ధపరచవలెను. అతడు గుమ్మము దగ్గర నిలవబడి ఆరాధన చేసిన తరువాత వెలుపలికి పోవును. అయితే సాయంకాలము కాకమునిపే గుమ్మము మూయకూడదు. మరియు విశ్రాంతి దినములలోను అమావాస్యలలోను దేశ జనులు ఆ తలుపు దగ్గర నిలవబడి యెహోవాకు ఆరాధన చేయవలెను. విశ్రాంతి దినమున అధిపతి యెహోవాకు అర్పింపవలసిన దహనబలి ఏదనగా, నిర్దోషమైన ఆరు గొర్రె గొర్రె పిల్లలను, నిర్దోషమైన ఒక పొట్టేలును, పొట్టేలుతో తూమెడు పిండిగల నైవేద్యము చేయవలెను. గొర్రె పిల్లలతో కూడా శక్తి కొలది నైవేద్యమును తూము ఒకటింటికి మూడు పళ్ళ నూనెయు తేవలెను. అమావాస్య నాడు నిర్దోషమైన చిన్న కోడెను, నిర్దోషమైన ఆరు గొర్రె పిల్లలను, నిర్దోషమైన ఒక పొట్టేలును అర్పింపవలెను. నైవేద్యమును సిద్ధపరచవలెను. ఎద్దుతోనూ పొట్టేలుతోనూ తూమెడు పిండిని, గొర్రెపిల్లలతో శక్తి కొలది పిండిని అర్పింపవలెను. తూము ఒకటింటికి మూడు పళ్ళ నూనె నైవేద్యము చేయవలెను. అధిపతి ప్రవేశించినప్పుడు గుమ్మపు మండప మార్గముగా ప్రవేశించి అతడు ఆ మార్గముగానే వెలుపలికి పోవలెను. అయితే దేశజనులు నియామక కాలములయందు యెహోవా సన్నిధిని ఆరాధన చేయుటకే వచ్చినప్పుడు ఉత్తరపు గుమ్మపు మార్గముగా వచ్చిన వారు దక్షిణపు గుమ్మపు మార్గముగా వెళ్ళవలెను. దక్షిణపు గుమ్మపు మార్గముగా వచ్చిన వారు ఉత్తరపు గుమ్మపు మార్గముగా వెళ్ళవలెను. తాము వచ్చిన దారినే ఎవరునూ తిరిగిపోక అందరూ తిన్నగా వెలుపలికి పోవలెను. అధిపతి వారితో కలిసి ప్రవేశింపగా వారు ప్రవేశించుదురు. వారు బయలు వెళ్ళునప్పుడు అందరూ కూడి బయలు వెళ్ళవలెను. పండుగ దినములలోనూ నియామక కాలములలోనూ ఎద్దుతో గాని పొట్టేలుతో గాని తూమెడు పిండియు, గొర్రె పిల్లలతో శక్తి కొలది పిండియు, తూము ఒకటింటికి మూడు పళ్ళ నూనెయు నైవేద్యముగా అర్పింపవలెను. యెహోవాకు స్వేచ్ఛార్పణమైన దహన బలినైనను స్వేచ్ఛార్పణమైన సమాధాన బలినైనను అధిపతి అర్పించినప్పుడు తూర్పు తట్టు గుమ్మము తీయవలెను. విశ్రాంతి దినమున అర్పించినట్లు దహన బలిని సమాధాన బలిని అర్పించి వెళ్ళిపోవలెను. అతడు వెళ్ళిపోయిన తర్వాత గుమ్మము మూయబడవలెను. మరియు ప్రతి దినము నిర్దోషమైన ఏడాది మగ గొర్రె పిల్లను దహన బలిగా అర్పింపవలెను. అనుదినము ఉదయమున దానిని అర్పింపవలెను. మరియు అనుదినము ఉదయమున దానితో నైవేద్యము చేయవలెను. అది ఎట్లనగా, తూమెడు గోధుమ పిండిలో ఆరవ పాలును పిండి కలుపుటకు పడి నూనెయు నుండవలెను.
ఇవి ఎవరునూ రద్దుపరచలేని నిత్యమైన కట్టడలు. గొర్రె పిల్లలను నైవేద్యమును నూనెను అనుదినము ఉదయముననే నిత్య దహన బలిగా అర్పింపవలెను. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, అధిపతి తన కుమారులలో ఎవనికైనా ను భూమి ఇచ్చిన ఎడల అది అతని కుమారునికి స్వాస్థ్యమైనందున అతని కుమారులదగును. అది వారసత్వం వలన వచ్చిన దాని వంటి స్వాస్థ్యము. అయితే అతడు తన పనివారిలో ఎవనికైనాను భూమి ఇచ్చిన ఎడల విడుదల సంవత్సరము వరకే అది వాని హక్కై తరువాత అధిపతికి మరలా వచ్చును. అప్పుడు అతని కుమారులు అతని స్వాస్థ్యమునకు మాత్రము హక్కుదారులగుదురు. జనులు తమ స్వాస్థ్యమును అనుభవింపకుండా అధిపతి వారి భూమిని ఆక్రమింపకూడదు. నా జనులు తమ భూములను విడిచి చెదరిపోకుండునట్లు అతడు తన భూమిలో నుండి తన కుమారులకు భాగములను ఇయ్యవలెను. పిమ్మట అతడు గుమ్మపు మధ్య గోడ మార్గముగా ఉత్తర దిశ చూచుచున్న యాజకులకు ఏర్పడిన ప్రతిష్ఠితమైన గదులలోనికి నన్ను తీసుకుని రాగా అచట వెనుక తట్టు పశ్చిమ దిక్కున స్థలం ఒకటి కనబడెను. ప్రతిష్ఠితములగు వస్తువులను బయటి ఆవరణములోనికి కొనివచ్చి యాజకులు జనులను ప్రతిష్ఠించుటకై వారు అపరాధ పరిహారార్థ బలిపశు మాంసమును పాప పరిహారార్థ బలిపశు మాంసమును వండుచు నైవేద్యములను కాల్చుచుండు స్థలం ఇది అని నాతో చెప్పి అతడు బయటి ఆవరణములోనికి నన్ను తీసుకుని వచ్చి ఆవరణపు నాలుగు మూలలను నన్ను త్రిప్పగా ఆవరణము యొక్క మూలమూలను మరి ఒక ఆవరణమున్నట్టు కనబడెను. ఆవరణపు మూలమూలను ఆవరింపబడిన ఆవరణం ఒకటి కనబడెను. ఒక్కొక్కటై నలవది మూరల నిడివియు ముప్పది మూరల వెడల్పును కలిగి నాలుగును ఏక పరిమాణముగా ఉండెను. మరియు ఆ నాలుగింటిలోనూ చుట్టూ పంక్తిగానున్న అటకలుండెను. చుట్టూనున్న అటకల క్రింద పొయ్యిలుండెను. ఇది వంట చేయువారి స్థలము. ఇక్కడ మందిర పరిచారకులు జనులు తెచ్చు బలిపశు మాంసమును వండుదురని ఆయన నాతో చెప్పెను. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకుని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచుండెను. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మపు మార్గమున నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మమునకు తోడుకుని వచ్చెను. నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను. ఆ మనుష్యుడు కొలనూలు చేతపట్టుకుని తూర్పు మార్గమున బయలువెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండల లోతుండెను. ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతుండెను. ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకనూ వెయ్యి మూరలు కొలువుగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనపడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరు గల నది ఆయెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివి గదా అని చెప్పి నన్ను మరలా నది ఇద్దరికి తోడుకొని వచ్చెను. నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరుప్రక్కల చెట్లు విస్తారముగా కనపడెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచినీళ్ళగును. వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. మరియు దాని యొద్ద ఏన్గెదీ పట్టణము మొదలుకొని ఎనేగ్లో ఎనేగ్లాయీము పట్టణము వరకును చేపలు పట్టువారు దాని ప్రక్కల నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో ఉన్నట్లు సకల జాతి చేపలను దాని యందు బహు విస్తారముగా ఉండును. అయితే ఆ సముద్రపు బురద స్థలములను ఉబ్బి ఊబి స్థలములను ఉప్పుగలవై ఉండి బాగు కాక యుండును. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును. వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, సరిహద్దులను బట్టి ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల ప్రకారము మీరు స్వాస్థ్యముగా పంచుకొనవలసిన భూమి ఇది. యోసేపు సంతతికి రెండు భాగములు ఇయ్యవలెను. నేను ప్రమాణము చేసి మీ పితరులకు ఈ దేశమును ఇచ్చితిని గనుక ఏమియూ భేదము లేకుండా మీలో ప్రతివాడును దానిలో స్వాస్థ్యము నొందును. ఈలాగున అది మీకు స్వాస్థ్యమగును. ఉత్తర దిక్కున సెదాదునకు పోవు మార్గమున మహాసముద్రం మొదలుకొని హెత్లోను వరకు దేశమునకు సరిహద్దు. అది హమాతునకును బెరోతాయినకును దమస్కు సరిహద్దునకును హమాతు సరిహద్దుకును మధ్యనున్న సిబ్రాయిమునకును హవ్రాను సరిహద్దును ఆనుకొను మధ్యస్థలమైన హాజేరునకును వ్యాపించును. పడమటి సరిహద్దు హసారేనాను అను దమస్కు సరిహద్దు పట్టణము. ఉత్తరపు సరిహద్దు హమాతు. ఇది మీకు ఉత్తరపు సరిహద్దు. తూర్పు దిక్కున హవ్రాను దమస్కు గిలాదులకును ఇశ్రాయేలీల దేశమునకును మధ్య యొర్దాను నది సరిహద్దుగా ఉండును. సరిహద్దు మొదలుకుని తూర్పు సముద్రం వరకు దాని కొలువ వలెను. ఇది మీకు తూర్పు సరిహద్దు. దక్షిణ దిక్కున తామారు మొదలుకుని కాదేషునొద్దనున్న మెరీబా ఊటల వరకును నది మార్గమున మహాసముద్రమునకు మీరు సరిహద్దు పోవును. మీ సరిహద్దు పోవును. ఇది మీకు దక్షిణపు సరిహద్దు. పశ్చిమ దిక్కున సరిహద్దు మొదలుకుని హమాతునకు పోవు మార్గం వరకు మహాసముద్రము సరిహద్దుగా ఉండును. ఇది మీకు పశ్చిమ దిక్కు సరిహద్దు. ఇశ్రాయేలీల గోత్రముల ప్రకారము ఈ దేశమును మీరు పంచుకొనవలెను. మీరు చీట్లు వేసి మీకును మీలో నివసించి పిల్లలు కనిన పరదేశులను స్వాస్థ్యములను విభజించినప్పుడు ఇశ్రాయేలీలలో దేశమందు పుట్టిన వారినిగా ఆ పరదేశులను మీరు ఎంచవలెను. ఇశ్రాయేలు గోత్రికులతో పాటు తమ్ తామును స్వాస్థ్యము నొందునట్లు మీ వలె వారును చీట్లు వేయవలెను. ఏ గోత్రంలో పరదేశులు కాపురముందురో ఆ గోత్ర భాగములో మీరు వారికి స్వాస్థ్యం ఇయ్యవలెను. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము. గోత్రముల పేరులు ఇవి. దానీయులు కొక భాగము, అది ఉత్తర దిక్కు సరిహద్దు నుండి హమాతునకు పోవు మార్గము వరకు హెత్లోనునకు పోవు సరిహద్దు వరకును హసరేనాను అను దమస్కు సరిహద్దు వరకును హమాతు సరిహద్దు మార్గమున తూర్పుగాను పడమరగాను వ్యాపించు భూమి. దాను యొక్క సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా ఆషేరీయులకు ఒక భాగము, ఆషేరీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా నఫ్తాలీయులకు ఒక భాగము, నఫ్తాలీ సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా మనష్షేయులకు ఒక భాగము, మనష్షేయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా ఎఫ్రాయిమీయులకు ఒక భాగము, ఎఫ్రాయిమీయులకు సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా రూబేనీయులకు ఒక భాగము, రూబేనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా యూదావారికి ఒక భాగము, యూదావారి సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా మీరు ప్రతిష్ఠించు ప్రతిష్ఠిత భూమి ఉండును. దాని వెడల్పు ఇరవై ఐదు వేల కొలకర్రలు, దాని నిడివి తూర్పు నుండి పడమర వరకు తక్కిన భాగముల నిడివి వలనే ఉండును. పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండవలెను. యెహోవాకు మీరు ప్రతిష్ఠించు ప్రదేశం ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండవలెను. ఈ ప్రతిష్ఠిత భూమి యాజకుల దగును. అది ఉత్తర దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పడమటి దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, తూర్పు దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, దక్షిణ దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు ఉండవలెను. యెహోవా పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండును. ఇది సాదోకు సంతతి వారే నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఏలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. ప్రతిష్ఠిత భూమి అందు లేవీల సరిహద్దు దగ్గర వారికి ఒక చోటు ఏర్పాటు అగును. అది అతి పరిశుద్ధముగా ఎంచబడును. యాజకుల సరిహద్దును ఆనుకుని లేవీలకు ఒక చోట ఒక చోటును ఏర్పాటు చేయవలెను. అది ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండును. దాని నిడివి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రలను వెడల్పంతయు పదివేల కొలకర్రలను ఉండును. అది యెహోవాకు ప్రతిష్ఠితమైన భూమి కనుక దానిలో ఏమాత్రపు భాగమైనను వారు అమ్మకూడదు, బదులుగా ఇయ్యకూడదు. ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను ఇతరులను అనుభవింపనీయకూడదు. ఇరవై ఐదు వేల కొలకర్రల భూమిని ఆనుకుని వెడల్పున మిగిలిన ఐదు వేల కొలకర్రలు గల చోటు గ్రామ కంఠముగా ఏర్పరచబడినదే పట్టణములో ని నివేశములకును మైదానములకును అక్కరకు వచ్చును. దాని మధ్య పట్టణము కట్టబడును. దాని పరిమాణ వివరమేదనగా ఉత్తర దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, దక్షిణ దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, తూర్పు దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, పడమటి దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు. పట్టణమునకు చేరిన ఖాళీ స్థలము ఉత్తరపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, దక్షిణపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, తూర్పు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, పడమటి తట్టున రెండు వందల యాభై కొలకర్రలు ఉండవలెను. ప్రతిష్ఠితమైన భూమి ఆనుకుని మిగిలిన భూమి ఫలము పట్టణములో కష్టము చేత జీవించు వారికి ఆధారముగా ఉండును. అది ప్రతిష్ఠిత భూమిని ఆనుకుని తూర్పు తట్టున పదివేల కొలకర్రలను, పడమటి తట్టున పదివేల కొలకర్రలను ఉండును. ఏ గోత్రపు వారైనను పట్టణంలో కష్టము చేసి జీవించువారు దానిని సాగుబడి చేయుదురు. ప్రతిష్ఠిత భూమి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రల చచ్చౌకముగా ఉండును. దానిలో నాలుగవ భాగము పట్టణమునకు ఏర్పాటు చేయవలెను. ప్రతిష్ఠిత స్థానమునకును పట్టణమునకును ఏర్పాటు చేయబడిన భాగమునకును ఇరు ప్రక్కలనున్న భూమిని, అనగా తూర్పు దిశను ప్రతిష్ఠిత స్థానముగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను, పడమటి దిశను గోత్రస్థానములుగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను గల భూమిని ఆనుకుని స్థానము అధిపతి దగును. ప్రతిష్ఠిత స్థానమును మందిరమునకు ప్రతిష్ఠింపబడిన స్థానమును దానికి మధ్యగా ఉండును. యూదావారి సరిహద్దుకును బెన్యామీనీల సరిహద్దునకును మధ్యగానున్న లేవీల స్వాస్యమును పట్టణమునకు ఏర్పాటైన స్థానమును ఆనుకుని భూమిలో అధిపతి భూమిలోగా ఉన్నది భూమికి లోగా ఉన్నది అధిపతి దగును.
తూర్పు నుండి పడమటి వరకు కొలవగా మిగిలిన గోత్రములకు భాగములు ఏర్పాటగును. బెన్యామీనీయులకు ఒక భాగము, బెన్యామీనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా షిమ్యోనీయులకు ఒక భాగము, షిమ్యోనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా ఇశ్శాఖారీయులకు ఒక భాగము, ఇశ్శాఖారీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా జెబూలూనీయులకు ఒక భాగము, జెబూలూనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా గాదీయులకు ఒక భాగము, దక్షిణ దిక్కున తామారు నుండి కాదేషులోనున్న మెరీబా ఊటల వరకు నది వెంబడి మహాసముద్రం వరకు గాదీయులకు సరిహద్దు ఏర్పడును. మీరు చీట్లు వేసి ఇశ్రాయేలీల గోత్రములకు విభాగింపవలసిన దేశం ఇదే. వారి వారి భాగములు ఇవే. ఇదే యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. పట్టణ స్థాన వైశాల్యత ఎంతనగా ఉత్తరమున నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము. ఇశ్రాయేలీల గోత్రపు పేర్లను బట్టి పట్టణపు గుమ్మములకు పేర్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టున రూబేనుదనియు యూదాదనియు లేవీదనియు మూడు గుమ్మములుండవలెను. తూర్పు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున యోసేపుదనియు బెన్యామీనుదనియు దానుదనియు మూడు గుమ్మములుండవలెను. దక్షిణపు తట్టున నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున షిమ్యోనుదనియు ఇశ్శాఖారుదనియు జెబూలూనుదనియు మూడు గుమ్మములుండవలెను. పడమటి తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున గాదుదనియు ఆషేరుదనియు నఫ్తాలీదనియు మూడు గుమ్మములుండవలెను. దాని కైవారము పది ఎనిమిది వేల కొలకర్రల పరిమాణము. యెహోవాయుండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా నాయన, ఇగో గడిచిన కొన్ని దినములుగా యెహెజ్కేలు గ్రంథాన్ని చదవటానికి మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. యెహెజ్కేలుకి నాయన దర్శనమిచ్చి అనేక సంగతులను అయినా మీరు చూపించి నాయన, ఇగో యెరూషలేము నాయన అలాగే పరలోకమును చూపించి ప్రభా, అందులో ఎక్కడెక్కడ ఏ పట్టణాలు ఎలాగుండాలో నాయన మీరు చూపించిన విధమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీ కృప కొరకు వందనాలు, నీ దయ కొరకు వందనాలయ్యా. అయ్యో నాయన, వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. వాక్యమే ఉన్న దేవుడు, వినిన వాక్యం మాలో ఫలింపు దయచేయండి నాయన. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. మానసికంగా బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి ప్రభా. ఎవరి వ్యక్తిగత సమస్య ఏదైనప్పటికీ వారి వారి సమస్యల నుంచి విడుదల దయచేసి దయచేయండి ప్రభా. అయ్యా మా పాపములను దయతో క్షమించండి, మా అపరాధములను దయతో క్షమించండి. నీ రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభా. నీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ కింద మమ్మల్ని అందరినీ, మా కుటుంబాలను మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. మా పట్టణాలు, మా ప్రాంతాలు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్న మా ఇరుగు పొరుగు బంధువులు, స్నేహితులు అందరిపై నీ కృప కలుగును గాక. రక్షణార్థమైన నీ కృప దిగి వచ్చును గాక. అయ్యా మా భారతదేశాన్ని మీరు దర్శించండి. మా భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగు చేయండి. భారతదేశంలో నీ చిత్తము జరిగించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. అంతటా అందరికీ సువార్త అందించబడినట్లు ఇంకొన్ని అనేకమైన సువార్థికులను, ప్రార్థించే ప్రార్థనా వీరులను, అపోస్తలులను, ప్రవక్తలను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దైవమే నీకు వందనాలు. పరిశుద్ధ దేవుడానికే స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి, దైవజనులందరినీ బలపరచండి. నీ బలమైన అభిషేకంతో నింపండి. వాక్శక్తిని అనుగ్రహించి మర్మములను బోధించుటకు వారికి కావలసిన బలమును అభిషేకమును మీరు దయచేయండి. రాకపోకలని కాపుదల, వారి కుటుంబాలన్నీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచి వారి ప్రతి అవసరత మీ మహిమేశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభు. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చండి. దినదినము నీకు సమీపంగా వచ్చి రూపాంతరపరచబడినట్లు, ఎత్తబడే సంఘములోనైనా అయ్యా సిద్ధపడి ఉండునట్లు నీ కృపను అనుగ్రహించండి. బుద్ధి కలిగిన కన్యకల వలె నాయన సిద్ధపాటు కలిగిన జీవితాలు క్రైస్తవులందరికీ మీరు దయచేయండి. డినామినేషన్స్ భేదం లేకుండా అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రపంచ దేశాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక ప్రభువా తండ్రి. అయ్యా అయ్యా నీతి న్యాయంతో పరిపాలించినట్లు ప్రభు నీ కృపను అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్న సమస్త మానవాళిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రభు, ఇగో చివరి దినాల్లో భయంకరమైన అయ్యా తండ్రి పరిస్థితుల మధ్య మేము ఉంటుండగా నీ కృప కొరకు వేడుకుంటున్నాం. అనేక నాయన మరి నాయన అయ్యా తండ్రి ప్రకృతి వైపరీత్యాల మధ్యనైనా అనేక దేశాలు, అనేక రాష్ట్రాలు నాయన అయ్యా బాధపడుచుండగా నాయన నీ కృపను విస్తరింపచేయండి నాయన. నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయమని ప్రార్థిస్తూ జాలి చేసుకోమని, కృప చూపమని. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరం ఉండును కనుక ప్రభువా అయ్యా మీరు ఒక్కసారి సమస్త మానవాళిపై జాలిపడమని ప్రార్థిస్తూ ప్రతి కీడు నుండి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.